హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. Daily wear sarees, Anshu Tuffy sarees అని రెండు ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అవి కూడా చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో చూస్తే ఇంకా మోర్ కలెక్షన్స్ చూడొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా డైలీ వేర్ శారీస్ ఉంది, Anshu Tuffy sarees ఉంది. కాబట్టి రెండు చోట్ల కూడా ఫాలో అయిపోండి, ఓకేనా? ఈ రోజు మనం చూసే శారీస్ క్వాంటిటీ ఇంత అయితే ఉంది సిస్టర్. ఇంకా కొంచెం పక్కన కూడా ఉంది, కానీ మనకి ఇప్పుడు ఆ కెమెరా తిప్పిందంటే మన ప్రత్యూష ఏదో చేసేస్తుంది వీడియోని, అందుకే నేను చూపించట్లేదు. పక్కన కూడా ఉంది. మెయిన్ వీడియోలో చూస్తే కనుక మీకు అర్థమవుతుంది మళ్ళీ పక్కన కూడా ఎంత క్వాంటిటీ ఉంది అనేది. జార్జెట్లో దీనికి కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు సిస్టర్స్. బ్లౌజ్ అనేది చాలా బాగుంది. చిన్న చిన్న పూలతో ఇలా చిన్న పూలు ఇచ్చారనమాట. ఇది బ్లౌజ్ పార్ట్, ఓకేనా? చిన్న పూలతో బ్లౌజ్ వస్తుంది. బాందిని డిజైన్ నేను కట్టుకునేది ఎట్లాగో మీరు చూస్తున్నారు కాబట్టి మీకు అర్థమైపోతుంది కదా. డిజైన్ అయితే ఈ డిజైన్ వచ్చింది. కలర్ మాత్రం మనకి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. మీకు నచ్చితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోండి. ఈ శారీకి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. బ్లౌజ్ కాదు, సారీ, పళ్ళు పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇలా ఈ స్టైల్లో పళ్ళు అయితే ఉంటుంది. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము. అది చూడకుండా చదవకుండా శారీస్ కానీ Jewellery కానీ ఎవరు కూడా ఏది ఆర్డర్ చేసుకోవద్దు, అదైతే గుర్తుపెట్టుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇచ్చాం. వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తేనే మీకు రిప్లైస్ వస్తాయి. Love you all, thank you.